ముఖ్యమంత్రి సహాయనిధి ద్వారా పేదలకు వైద్య భరోసా కల్పిస్తున్నట్లు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పేర్కొన్నారు. స్థానిక బోస్ రోడ్లోని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ క్యాంపు కార్యాలయంలో శనివారం సాయంత్రం 92 మందికి సీఎంఆర్ఎఫ్ చెక్కులను పంపిణీ చేశారు. మొత్తం 92 మందికి 85 లక్షల విలువ చేసే చెక్కుల్ని పంపిణీ చేసినట్లు మంత్రి మనోహర్ తెలిపారు. తమ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇప్పటి వరకు 422 మందికి 4.60 కోట్ల విలువ చేసే చెక్కుల్ని పంపిణీ చేశామన్నారు. tenali పట్టణంలో ఆయుర్వేద హాస్పిటల్ కాలేజీ నిర్మించేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు ప్రకటించారు. అలాగే జిల్లా వైద్యశాలలో అన్ని రకాల స్పెషలిస్ట్ వైద్య సేవలు అందించే విధంగా కృషి చేస్తున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ గోగిరెడ్డి మానసరెడ్డి, పలువురు జనసేన పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు tenali నియోజకవర్గంలో ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి 92 మంది లబ్ధిదారులకు 85 లక్షల రూపాయల ఆర్థిక సహాయం అందించడం జరిగింది. నిజంగా ఒక వరంగా భావిస్తున్నాం, అదృష్టంగా భావిస్తున్నాం. ఇంతమందికి కష్టాల్లో ఉన్నప్పుడు వాళ్ళ కుటుంబాలు ఆర్థిక ఇబ్బందులతోటి, అదేవిధంగా వైద్య రంగంలో చాలా హాస్పిటల్స్లో వాళ్ళు పడుతున్న కష్టాలకి కొంతవరకు ఆ వెసులుబాటు కల్పించే విధంగా ఈ కార్యక్రమం నిర్వహించడం అనేది నిజంగా మీ అందరం కూడా కూటమిలో గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో ఇటువంటి కార్యక్రమం చేయడం అదృష్టంగా భావిస్తున్నాం. ప్రజలందరినీ కూడా నేను కోరుకుంటున్నాను, మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆ పూర్తి వివరాలతోటి మీరు మీ దరఖాస్తు నమోదు చేసుకుంటే 2 వారాలు లోపే గౌరవ ముఖ్యమంత్రి గారి సహాయ నిధి ద్వారా మీకు మీ కుటుంబానికి ఆ విధంగా ఒక భరోసా, ఒక అండగా నిలబడగలుగుతాం. ఇప్పుడు వరకు మా కుటుంబ ప్రభుత్వం వచ్చిన తర్వాత tenali నియోజకవర్గంలో మన ఆధ్వర్యంలో 422 మందికి దాదాపు 4,60,00,000 రూపాయలు ఆర్థిక సహాయం అందించడం జరిగింది. దీని ద్వారా ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కూడా మరింత మెరుగైన వైద్య సేవలు tenali నియోజకవర్గంలో, మన పట్టణంలో ప్రత్యేకంగా ప్రభుత్వ ఆసుపత్రుల్ని ఇంకా బలపరుచుకుంటూ అక్కడ కావాల్సిన వైద్య సదుపాయాలు, సౌకర్యాలన్నీ కూడా పెంచుకుంటూ ముందుకెళ్ళబోతున్నాం. ఆయుష్ని కూడా ఆధారం చేసుకుని గతంలో ఏ విధంగా ఆయుర్వేదాన్ని ఎక్కువగా మన ప్రాంతంలో ఆదరించే వాళ్ళు ఒక నమ్మకంతో పూర్వీకుల నుంచి వస్తున్న మనకు సాంప్రదాయాన్ని కూడా నిలబెట్టుకునే విధంగా ఆయుష్ హాస్పిటల్ దాదాపు 26 కోట్ల రూపాయలతోటి హాస్పిటల్ ప్లస్ కాలేజీ కూడా ఏర్పాటు చేసుకునే విధంగా కార్యక్రమం చేసుకోబోతున్నాం. సో తప్పకుండా ఎవరు కూడా అధైర్యపడకుండా ఇతర ప్రాంతాలకి వెళ్ళాల్సిన భావన కలగకుండా మన ప్రాంతంలోనే అన్ని స్పెషాలిటీ సర్వీసెస్ కూడా మన tenali ప్రభుత్వ ఆసుపత్రిలో తీసుకొచ్చే విధంగా మా వంతు మేము సహకరిస్తాం. పెన్షన్ల విషయంలో కూడా కొంచెం ఓపికగా ఉంటే అందరూ కూడా ఎవరైతే అర్హత ఉందో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా రాబోయే రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజుకి ఇస్తున్న 63 లక్షల పెన్షన్స్తో పాటు కొత్తగా కొంతమంది వితంతులకి, దివ్యాంగులకి కొత్త పెన్షన్లు నమోదు చేసుకునే అవకాశం త్వరలోనే మా కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో దీన్ని ముందు తీసుకెళ్తామని సందర్భంగా తెలుపుకుంటున్నాను.